కొంచెం లావ్ అయిపోతున్నా, అందుకే తగ్గుదామని ట్రై చేస్తున్నా, చూద్దాం. జీలకర్ర చెక్క, సోంపు, వామ, మూడు ఈక్వల్ క్వాంటిటీ.
హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే వెయిట్ లాస్ అయితే అవ్వట్లేదండి, అందుకే ఇది ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా. ఎందుకంటే చాలామంది యూట్యూబర్ సాయి ప్రసన్న తెలుసు కదండి, వాళ్ళు ఆమెను చూసి చాలామంది ట్రై చేస్తున్నారు, చాలామంది కూడా తగ్గినా అని అంటున్నారు. అందుకే ట్రై చేద్దామని ఒకసారి ట్రై చేస్తున్నాండి. దీని రిజల్ట్ మీకు కూడా త్వరలో చెప్తా.
Hi hi, flying kiss, flying kiss. అయ్యో వెక్కిరించు వెక్కిరించు వెక్కిరించమ్మా, వెక్కిరించు. ముక్కు కోసాను, ముక్కు కోచా.
చూసారు కదా మా బాబు వేషాలు ఇలా ఉంటాయి. ఇంకా అదేమంటారు, పౌడర్ చేసుకొని హాట్ వాటర్ అంటే గోరువెచ్చని నీళ్ళు తాగాలంట అండి, లీటర్ వాటర్. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత టిఫిన్ చేయాలంట. చూద్దాం రిజల్ట్, మీరు కూడా వెయిట్ చేయండి.